ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను గోదావరి జిల్లాలోని నిడదవోలు రైల్వే స్టేషన్లో ఉన్నాను. పచ్చటి పొలాల మధ్య ఒక చక్కటి జర్నీ చూపించబోతున్నాను. ఇది Nidadavolu Narsapuram Simhadri express link. ఇది మెయిన్ ఎక్స్ప్రెస్ కాదు, ఇది లింక్ ఎక్స్ప్రెస్. నిడదవోలు నుంచి నరసాపురం వరకు వెళుతుంది, మళ్ళీ నరసాపురం నుంచి నిడదవోలు వరకు వస్తుందన్నమాట. గుంటూరు నుంచి విశాఖపట్నం వెళ్ళే సింహాద్రి, విశాఖపట్నం నుంచి గుంటూరు వెళ్ళే సింహాద్రి రెండు ఇక్కడ క్రాస్ అవుతాయి. వాటిలో వచ్చిన ప్రయాణికుల్ని భీమవరం, నరసాపురం సైడ్ తీసుకెళ్లే ట్రైన్ ఇది. చాలా అద్భుతమైనటువంటి జర్నీ, చాలా సీనిక్ బ్యూటీని మనం చూడొచ్చు. పచ్చటి పొలాల మీద చక్కటి ప్రయాణం. నేను ఆల్రెడీ చెప్పినట్టు ఈ చిట్టుపొట్టి ట్రైన్ జర్నీ చేసేద్దాం, వచ్చేయండి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇది వైజాగ్ నుంచి వచ్చిన సింహాద్రి ఎక్స్ప్రెస్. ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ వరకు వచ్చిన తర్వాత చివరి 5 బోగీలు ఇక్కడ ఆగిపోయేవి. ఇక్కడ నుంచి వేరే ఇంజిన్ వాటిని తగిలించుకుని నరసాపురం వెళ్ళేది. అలాగే నరసాపురం నుంచి ఒక 5 బోగీలు వచ్చేవి, అవి ఇక్కడ కట్ అయిపోయి 5 బోగీలు గుంటూరు నుంచి వచ్చే సింహాద్రిని కనెక్ట్ చేసుకుని వైజాగ్ వెళ్ళేవి. అందువల్ల 40 నిమిషాలు ఇక్కడ ఆగిపోయేది ట్రైన్. ఓవరాల్గా ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళడానికి 6 గంటల సమయం పట్టేది. జనరల్గా 3.5-4 గంటలు వెళ్ళిపోవాల్సిన ట్రైన్ అనమాట. అందుకే అంత లేట్ అవుతుంది కాబట్టి సింహాద్రిని ఒకప్పుడు హింసాద్రి అని పిలిచేవారు. కానీ ఇప్పుడు ఈ సపరేట్ మెమో ఇవ్వడం వల్ల బోగిలు ఇక్కడ కట్ అవ్వాల్సిన అవసరం లేదు. ట్రైన్ 2 నిమిషాల్లోనే కదిలి వెళ్ళిపోతుంది. ట్రైన్ చాలా అంటే టైం చాలా సేవ్ అవుతుంది ట్రైన్కి. ఇప్పుడు సాయంత్రం 4 కల్లా ఇది వైజాగ్ వెళ్ళిపోతుంది అనమాట. 2 గంటల టైం కలిసి వచ్చింది. మన ట్రైన్ ఉదయం 11:50కి నిడదవోలులో బయలుదేరింది. 1:30 కల్లా నరసాపురం వెళ్ళిపోతుంది. మొత్తం 76 కిలోమీటర్లు ఇది. మధ్యలో 3 స్టాపులు ఉంటాయి. మెయిన్ స్టాపులు అంటే 3. ఒకటి తణుకు, అత్తిలి, మంచిలి, భీమవరం అనమాట. 4 స్టాపులు. ఇది విశాఖపట్నం సాయినగర్ షిరిడి ట్రైన్ నిడదవోలు ఆగదు. విశాఖపట్నం నుంచి షిరిడి వెళుతుంది. ఇది వీక్లీ ఎక్స్ప్రెస్. కాకినాడ నుంచి ఇంకో ట్రైన్ ఉంటుంది షిరిడికి, అది మాత్రం నిడదవోలు ఆగుతుంది. యాక్చువల్లీ నిడదవోలులో చాలా స్టాపులు ఇవ్వాలి చాలా ట్రైన్స్కి, ఎందుకంటే డిమాండ్ ఎక్కువగా ఉంది. కానీ ట్రైన్లు కాస్త తక్కువగానే ఆగుతున్నాయి. బాగా డెవలప్ చేశారు కానీ తక్కువ ట్రైన్లు ఇక్కడ ఆగుతున్నాయి. స్పీడ్ గట్టిగానే కొడుతున్నాడు. ఇదిగో నిడదవోలు జంక్షన్ దగ్గర రూట్ విడిపోతుంది. ఇప్పుడు మన ట్రైన్ ఏమో తణుకు, భీమవరం ఆ సైడ్లో నరసాపురం వెళ్ళిపోతుంది. ఇంకొక లైన్ ఏమో భీమవరం దగ్గర విడిపోయి గుడివాడ మీదుగా విజయవాడ వెళ్ళిపోతుంది. ఇప్పుడు యువతల ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వచ్చి డైరెక్ట్గా తాడేపల్లిగూడెం, ఏలూరు మీదుగా విజయవాడ వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ రెండు లైన్లు కలుస్తాయి కాబట్టే దీన్ని నిడదవోలు జంక్షన్గా చెప్తారు. గోదావరి జిల్లాలకు సంబంధించిన అతి ముఖ్యమైన జంక్షన్ ఇది. కోర్ ఈ గోదావరి జిల్లాల ప్రయాణం చూడాలంటే కనుక ఈ ట్రైన్లో వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఈ రూటు చాలా అద్భుతమైన అందాలను చూపిస్తూ వెళుతుంది అనమాట. ఆ న్యాచురల్ బ్యూటీస్ని మొత్తం మనం ఎంజాయ్ చేస్తూ ఆ సీనిక్ బ్యూటీస్ని మనం వెళ్ళొచ్చు. అది విడిపోతుంది చూడండి ఇక్కడ నుంచి పూర్తిగా. ఇది ఆ రూట్ ఏమో మనకి తాడేపల్లిగూడెం వెళ్ళిపోయే ట్రైన్. ఇందాక వెళ్ళిన ట్రైన్ ఉంది కదా, సాయినగర్ షిరిడి వెళ్ళే ట్రైన్, అది అలా వెళ్ళిపోయింది. ఇది ఈ రూట్లో వెళుతుంది. ఇక్కడ నుంచి తణుకు వెళ్ళిపోతుంది ఈ రూటు. తణుకు వచ్చేసాం. ఫుల్గా ఉన్నారు జనాలు ఇక్కడ నుంచి భీమవరం నరసాపురం వెళ్ళడానికి. చూడండి ఎంత జనం ఉన్నారో. సంక్రాంతి పండుగ రోజులు కదా, ఫుల్గా ఉన్నారనమాట. తణుకు మెయిన్ ఒకప్పుడు ఈ గోదావరి జిల్లాలో అతి ముఖ్యమైనటువంటి, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో అతి ముఖ్యమైన పారిశ్రామిక పట్టణం. షుగర్ ఫ్యాక్టరీ ఇలాంటివి ఉండేవి. వాటిలో పనిచేయడానికి వచ్చే వాళ్ళ కోసం వైజాగ్ నుంచి ఈ ట్రైన్ చాలా హెల్ప్ఫుల్గా ఉండేది అనమాట ఇక్కడికి రావడానికి నిడదవోలు నుంచి. ఏమండోయ్, అత్తిలి సత్యబాబు గారు ఊరు అత్తిలి వచ్చేసాం. ఒకప్పుడు అంటే ఒక 1000 ఏళ్ల క్రితం ఇది చాలా పెద్ద రాజ్యం అట. ఈ వేంగికి సంబంధించి వీళ్ళు ఒక సంస్థానం కింద ఉండే పెద్ద రాజ్యం అట. తర్వాత కాలంలో ఇది చిన్నదైపోయింది. నిజంగా తాడేపల్లిగూడెం భీమవరం కంటే కూడా ఇదే పెద్దదట. ఇప్పుడు పాడి పంటలు సమృద్ధిగా ఉన్న ఒక మంచి మండల కేంద్రం. అత్తిలి దాటగానే మంచిలేని ఊరు వచ్చింది. అక్కడ ఈ ట్రైన్ ఆగింది. పూతరేకులు అంటే మనం ఆత్రేయపురం అనుకుంటాం కదా, యాక్చువల్ అంతకంటే మంచి పూతరేకులు ఇక్కడ జరుగుతాయి. బాగా ఫేమస్ భగవాన్ పూతరేకులు అంటారు. మంచిల్లో చాలా ఫేమస్ అవి. విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి ఇక్కడ నుంచి. ఈ రూటు భీమవరం దగ్గర రెండుగా విడిపోతుంది. అదిగో ఆ రూటు చూడండి, అది వచ్చి భీమవరం టౌన్ వెళ్ళిపోతుంది అనమాట. భీమవరం టౌన్ పై నుంచి, టౌన్ స్టేషన్ పై నుంచి అలాగా గుడివాడ సైడ్ వెళ్ళిపోతుంది. గుడివాడ, విజయవాడ, మళ్ళీ గుడివాడలో వెళ్ళిపోయి మచిలీపట్నం ఇంకో రూట్ వెళుతుంది. ఈ స్ట్రైట్ వెళుతున్న దారి వచ్చి నరసాపురం అనమాట. ఇక్కడి నుంచి అంటే భీమవరం జంక్షన్ స్టేషన్లో అవుతుంది. ఇక్కడ నుంచి ఒక 26-30 కిలోమీటర్లు వెళ్ళి నరసాపురంతో ఈ లైన్ మొత్తం ఎండ్ అయిపోతుంది. అది టెర్మినల్ పాయింట్ అది. ఇంకా అక్కడి నుంచి ముందుకు వెళ్ళడానికి కూడా ఏమీ లేదు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
భీమవరం జంక్షన్లో ఈ ట్రైన్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక్కడి నుంచి మిగిలిన కొద్దిమంది ప్రయాణికులతో నరసాపురం వరకు వెళ్ళి అక్కడితో మొత్తానికి ట్రైన్ ఆగిపోతుంది. అయితే స్టార్టింగ్లో నేను చెప్పాను 3 స్టాపులు ఉంటాయని, కాదు, మొత్తం 6 స్టాపులు ఉంటాయి. నిడదవోలులో కదిలిన తర్వాత తణుకు, అత్తిలి, మంచిలి, భీమవరం జంక్షన్, తర్వాత వీరవాసరం, పాలకొల్లు ఆగి ఆ తర్వాత నరసాపురంలో ఈ ట్రైన్ ఆగుతుంది. చాలా మంచి ట్రైన్ ఇది. ఒక అందమైన ఈ గోదావరి జిల్లాల సీనరీస్ చూడాలంటే కనుక బెస్ట్ ఆప్షన్ ఇది. ట్రైన్ కూడా చాలా తొందరగానే మీ డెస్టినేషన్ తీసుకువెళుతుంది. ముఖ్యంగా సంక్రాంతికి సంబంధించిన సంబరాలు చూడాలనుకునే వాళ్ళకి ఈ train best option. Bhimavaram, Narsapuram ఏరియాలన్నీ cover చేస్తుంది కాబట్టి. ఆ వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Signing off, Vijayasarathi.